మన వంటింట్లో లభించే యాలకులు కేవలం సుగంధ ద్రవ్యం మాత్రమే కాదు, అద్భుతమైన ఔషధ గని. జీర్ణక్రియ మెరుగుపరచడం నుండి నోటి దుర్వాసన పోగొట్టడం వరకు యాలకులు చేసే మేలు అంతా ఇంతా కాదు. అయితే అతి సర్వత్ర వర్ణయేత్ అన్నట్లుగా కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు ఉన్నవారు యాలకులు తీసుకోకపోవడమే మంచిదని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. యాలకుల వల్ల కలిగే అద్భుత ప్రయోజనాలు. జీర్ణశక్తి. భోజనం తర్వాత యాలక గింజను నమిలితే గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలు దూరమవుతాయి. ఇందులోని యాంటీఆక్సిడెంట్లు రక్తపోటును నియంత్రించి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. ఒత్తిడి నివారణ. మానసిక ఆందోళన, డిప్రెషన్తో బాధపడేవారు యాలకుల టీ తాగితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. శ్వాసకోశ సమస్యలు. దగ్గు, జలుబు, ఆస్తమా ఉన్నవారికి యాలకులు మంచి ఉపశమనాన్ని ఇస్తాయి. యాలకులు అందరికీ అమృతం కావు. ఈ క్రింది సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు. యాలకుల్లో ఉండే కొన్ని మూలకాలు కిడ్నీలో రాళ్ళు ఉన్నవారికి నొప్పిని లేదా సమస్యను పెంచే అవకాశముంది. కిడ్నీ వ్యాధులతో చికిత్స పొందుతున్న వారు వీటిని నివారించాలి. గర్భవతులు యాలకులను అతిగా తీసుకోవడం వల్ల కొన్నిసార్లు గర్భస్రావం జరిగే ప్రమాదం ఉంటుందని, కాబట్టి వైద్యుల సలహా మేరకే వాడాలని నిపుణులు సూచిస్తున్నారు. సున్నితమైన చర్మం లేదా అలర్జీలు ఉన్నవారు యాలకులు తింటే చర్మంపై దద్దుర్లు, దురద వంటి ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. పిత్తాశయ రాళ్ళు ఉన్నవారు కూడా యాలకులకు దూరంగా ఉండడం శ్రేయస్కరం.